ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇంతవరకు మనము శ్రీ దుర్గా సప్తశతి గురించి విని ఉన్నాం కదా. ఈ రోజున మనము దుర్గా సప్తశతి ఏ విధంగా పారణ చేయాలి, ఆ తర్వాత అమ్మవారి యొక్క విధానం, ఆ పూజ విధానం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. మొదటి అధ్యాయం గురించి కూడా మనము విందాము. ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఇప్పుడు నేను దుర్గా సప్తశతిలో చెప్పేది ఏంటంటే, విధానం అంటే ఏ విధంగా చేస్తున్నారు అని మీకు తెలియడానికి కోసమే నేను చెప్తున్నాను. మీరు ఆచరించడానికైతే గురువుల దగ్గర నేర్చుకుని మీరు ఆచరించండి. శ్లోకాలు అయితే నేను చెప్తాను, అవి నేర్చుకోండి. కథలు ఉంటాయి, ఆ కథలు వినండి. అయితే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పేవి కలశ స్థాపన, ఆ తర్వాత సంకల్పం, ఇవన్నీ కూడా మీరు గురువు దగ్గర నుంచి నేర్చుకోండి. ఇలాగా వినడం వరకే నేను చెప్తాను అనమాట. ఈ విధంగా అయితే ఉంది అని చెప్తున్నాను అనమాట, అంతే. మీరు ఆచరించడానికైతే గురువు దగ్గర నుంచి అయితే మీరు నేర్చుకోండి. ఓం శ్రీమాత్రే నమః. పారాయణ విధానం ఏంటంటే, బిగ్గరగా అంటే పెద్దగా చదవకూడదు, త్వర త్వరగా చదవాలి అని మనం చదవకూడదు. తర్వాత పరిశుద్ధంగా ఉన్న నిశ్చలముకు చిత్తంతో ప్రయత్నపూర్వకంగా పారాయణం అయితే చెయ్యాలి. తర్వాత కంఠస్థం కాని ఎడల అంటే మనము బాగా వచ్చేసింది అని రాకుండా ఉన్నవాళ్ళు ఉంటాం కదా, అయితే పుస్తకము చూసి చదవాలి. తాము తర్వాత రాసిన దానిని కానీ బ్రాహ్మణేతరులు రాసిన దాన్ని కానీ మనము పఠన చెయ్యరాదు. ఒక 1000 కన్నా ఎక్కువ శ్లోకాలు కానీ మంత్రములు కానీ ఉన్నాయనుకోండి, పుస్తకం చూచే పారాయణ చేయుట ఉత్తమం. తక్కువ శ్లోకాలు ఉన్నచో కంఠస్థం గావించి పుస్తకం లేకుండానే పారాయణము చేయవచ్చు. అయితే పుస్తకం చూసి చదివితేనే మనకి తప్పులు రాకుండా ఉంటాయి. ఎంత కంఠస్థం వచ్చినా కానీ మనం పుస్తకం చూసి చదివితే ఎటువంటి తప్పు అయితే రాదు. తర్వాత అధ్యాయ సమాప్తిలో మనము ప్రథమః, ద్వితీయః, తృతీయః అని మాత్రమే చెప్పవాలి కానీ ఇతి అధ్యాయః సమాప్తః వదః అని కానీ శబ్దమును కానీ ఉచ్చరింపకూడదనమాట. అధ్యాయం ముగిసిపోయిన తర్వాత శ్రీ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మాహాత్మ్యే ప్రథమః ఓం తత్సత్ ఇట్లే ద్వితీయః తృతీయః అని చెప్పుకోవాలి అని ముగించాలి. ఎందుకంటే ప్రథమ అధ్యాయం అయిపోయింది అనుకోండి, అలాగే ద్వితీయము, అలాగే తృతీయ, ఈ విధంగానే చెప్పుకుని మనము పూర్తి చేసుకోవాలన్నమాట. ముందుగా మనము మొదటి అధ్యాయం గురించి అయితే మనము ప్రథమ చరిత్ర గురించి అయితే మనము విందాం. ఓం శ్రీ దుర్గాయై నమః.
ఓం శ్రీ దుర్గాయై నమః. అయితే ఇక్కడ దుర్గా సప్తశతిలో మనము ఏ విధంగా అమ్మవారిని మనము పారణ చేయాలి అనేది ఇంకా ఉన్నాయి, విందాము. అయితే చేసేవారు ముందుగా స్నానం చేసి పవిత్రుడై ఆసన శుద్ధి ప్రక్రియను గావించి శుద్ధ ఆసనంపై కూర్చుండి తమ వద్ద పూజా సామాగ్రిని శ్రీ దుర్గా సప్తశతి పుస్తకమును మనం కొని తెచ్చుకోవాలి. పుస్తకమును తమ ముందు పీటపై కానీ ఇతర ఆసనములపై కానీ ఉంచాలి. లలాటమున తమ ఇష్టానుగుణంగా తిలకధారణ, తిలకంతో మనము బొట్టు పెట్టుకోవాలి. శిఖ బంధనము గావించి తూర్పుముఖంగా కూర్చుని తత్వశుద్ధి కొరకు కొన్ని మంత్రాలు అయితే ఇచ్చున్నారన్నమాట. ఒక్కో 4 సార్లు ఆచరణము చేయాలి. అది ఏంటంటే ఓం ఐం ఆత్మతత్వం శోధయామి నమః స్వాహ. ఓం హ్రీం విద్యాతత్వం శోధయామి నమః స్వాహ. ఓం క్లీం శివతత్వం శోధయామి నమః స్వాహ. ఓం ఐం క్లీం ఓం హైం హ్రీం క్లీం సర్వతత్వం శోధయామి నమః స్వాహ. ఈ 4 చదువుకోవాలి. తర్వాత పారాయణ విధానమును పూర్తిగా చెప్తున్నారు. అదేంటంటే నవరాత్రి విశేష సమయాల్లో శతచండీ అనుష్ఠానంలో విస్తృత విధిని ఆచరిస్తారు. ఆ సమయాన యంత్రస్థాపన, కలశ గణేశ నవగ్రహ మాతృక వాస్తు సప్తర్షి సప్తర్షి సప్త చిరంజీవ అంటే 64 యోగిని, తర్వాత 50 క్షేత్రపాల, ఇట్లే ఇతర దేవతాపరంగా వైదిక విధానాన్ని అనుసరించి పూజ జరుగును. అఖండ దీప విధి జరపాలి. తర్వాత దేవి ప్రతిభకు అంగన్యాసము, ఆగ్యుస్త్యారణము మొదలగు విధులతో యథావిధిగా పూజ జరుగును. నవదుర్గా పూజ, జ్యోతి పూజ, వటుక గణేశాది సహిత కుమారి పూజ, అభిషేక నాంది శ్రాద్ధము, రక్షాబంధనము, పుణ్యవాహచనము, మంగళ పాఠకము, గురు పూజ, తీర్థవాహనము, మంత్రస్థానాదులు, ఆసన శుద్ధి, ప్రాణాయామం, భూత శుద్ధి, ప్రాణ ప్రతిష్ట, అంతర్మాత్మకాన్యాసము, బహిర్మాత్మకన్యాసము, సృష్టిన్యాసము, స్థితిన్యాసము, విలోమన్యాసము, తత్వన్యాసము, అక్షరన్యాసము, వ్యాపకన్యాసము, ధ్యానము, పీఠ పూజ, విశేషార్ఘ్యము, క్షేత్రకీలనము, మంత్రపూజ, వివిధ ముద్రా విధి ఆవరణ పూజ చేయవలసి ఉన్నది. కావున ప్రధాన పూజాధికమును శాస్త్రీయ పద్ధతిని చేయదలిచిన వారు ఇతర పూజా గ్రంథముల పద్ధతుల సాయంతో భగవతిని ఆరాధించి పారాయణమును ఆరంభించవాలి. తర్వాత దీని తర్వాత ప్రాణాయామం చేసి గణేష దేవతల గురువులకు పెద్దలకు నమస్కరించవలెను. తర్వాత పవిత్రోస్తో వైష్ణవో లేక పవిత్రంతే ఇత్యాది మంత్రములతో దర్భలచే చేయబడిన పవిత్రమును పవిత్రమును ధరించి హస్తమున ఎర్రని పూలను అక్షంతలను జలమును తీసుకుని తర్వాత ఇక్కడ ఒకటి చెప్తున్నారనమాట, సంకల్పం చేసుకోవాలి. అదేంటంటే ఓం విష్ణుర్ విష్ణుర్ విష్ణుః ఓం నమః పరమాత్మనే శ్రీ పురాణ పురుషోత్తమస్య శ్రీ విష్ణురాజ్యాయ ప్రవర్తమానస్యాద్య శ్రీ బ్రహ్మణో ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరేష్టాం విశంతితమే కలియుగే ప్రథమచరణే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలాద్వాయువ్య ప్రదేశే కృష్ణ గోదావర్యోర్మధ్య దేశే బౌద్ధావతారే వర్తమానే యథా వ్యావహారిక చంద్రమానేన. ఇప్పుడు మీకు ఏ సంవత్సరం నడుస్తుందో ఆ సంవత్సరం చెప్పుకోండి. సంవత్సరాణం మధ్యే అముక నామ సంవత్సరే అముకాయనే మహామాంగళ్యప్రదే మాసానాం ఉత్తమే అముక మాసే అముక పక్షే అముక తిథౌ అముక వాసరాన్వితాయాం అముక నక్షత్రే అముక రాశిస్థితే సూర్యే అముకాముకరాశిస్థితేషు చంద్ర భౌమ బుధ గురు శుక్ర శనిషు సస్తు శుభే యోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ సకల శాస్త్ర శృతి స్మృతి పురాణోక్త ఫల ప్రాప్తికామః అముక గోత్రోత్పన్నః అముక శర్మా అహం మమాత్మానః సపుత్రః స్త్రీ బాంధవ్యస్య శ్రీ నవదుర్గానుగ్రహతో గ్రహకృత రాజకృత సర్వవిధ పీడానివృత్తిపూర్వకం నైరుజ్య దీర్ఘాయుః పుష్టి ధనధాన్య సమృద్ధ్యర్థం శ్రీ నవదుర్గా ప్రసాదేన సర్వాపనివృత్తి సర్వాభీష్టఫలవాప్తి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి ద్వారా శ్రీ మహాకాళి మహాసరస్వతి మహాసరస్వతీ దేవతా ప్రీత్యర్థం మహాసర్వతీ దేవతా ప్రీత్యర్థం శాప్తోద్ధార పురస్సరం కవచార్ఘల కీలక పాఠ వేద తంత్రోక్త రాత్రి సూక్త పాఠ దేవ్యథర్వ శీర్ష పాఠాన్యాస విధి సహిత నవార్ణ జప సప్తశతీన్యాస ధ్యాన సహిత చరిత్ర సంబంధి వినియోగన్యాస ధ్యానపూర్వకం చ మార్కండేయ ఉవాచ. సౌవర్ణిః సూర్యతనయో యో మనుః కథ్యతేష్టమః ఇత్యాద్యారభ్య సావర్ణిర్భవితా మనుః ఇత్యంతం దుర్గా సప్తశతి పాఠం తదంతే న్యాస విధి సహిత నవార్ణ మంత్ర జపం వేద తంత్రోక్త దేవీ సూక్త పాఠం రహస్యత్రయ పఠనం సప్తోద్ధారాధికం చ కరిష్యే అని ఈ విధంగా సంకల్పం గావించి దేవిని ధ్యానించుచు పంచోపచార విధిని అనుసరించి పుస్తక పూజను జరపవాలి. తర్వాత యోని ముద్రను ప్రదర్శించి భగవతికి నమస్కరించి తర్వాత మూలా నవార్ణ మంత్రంతో పీఠాదిలో ఆధార శక్తిని స్థాపించి దానిపై పుస్తకమును ఉంచాలి. దీని తర్వాత సప్తోద్ధారమును గావించాలి. దీనికి పలు రకాల పద్ధతులు అయితే ఉన్నాయన్నమాట. అయితే పుస్తకంలో పూజా మంత్రం గురించి అయితే మనం విందాం. అదేంటంటే ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. వారాహి తంత్రం మరియు చిదంబర సహితంలో ఉందని చెప్తున్నారు. ధ్యాత్వా దేవిం పంచపూజాం కృత్వా యోన్యా ప్రణమ్య చ ఆధారం స్థాప్య మూలేన స్థాపయేత్యత్ర పుస్తకం. సప్తశతి సర్వస్వమున ఉపాసనా క్రమమున మొదట సప్తోద్ధారమును గావించి తరువాత షడంగ సహిత పాఠము చేయవలనని నిర్ణయింపబడింది. కావున కవచాదులను పఠించుట కంటే ముందుగానే సప్తోద్ధారమును గావించవలెను. కాత్యాయని తంత్రమున సప్తోద్ధారమును ఉత్కీలనమును గురించి ఇంకొక విధంగా చెప్పి ఉన్నారు. అదేంటంటే అదో మంత్రం అన్నమాట. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యై శాపనాశాను గ్రహం కురు కురు స్వాహ. ఈ మంత్రమును ఆద్యాంతముల్లో 7 మార్లు జపించాలి. ఇదియే సప్తోద్ధార మంత్రం అనబడును. ఈ మంత్రము తరువాత ఉత్కీలన మంత్రమును జపించాలి. ఈ జపను కూడా ఆద్యంతంలో 21 మార్లు జపించాలి. ఈ మంత్రం ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం క్లీం హ్రీం సప్తశతి చండికే ఉత్కీలనం కురు కురు స్వాహ. ఈ జపము తరువాత ఆదిలో అంతంలో 7 మార్లు మృత సంజీవిని విద్యను జపించాలి. ఈ మంత్రమును అనగా అంటే మనము అధ్యాయాలు వస్తాయి కదా, మొత్తం 13 అధ్యాయాలని చెప్పుకున్నాం కదా. ఈ అధ్యాయాలు వచ్చినప్పుడు ఈ మంత్రం 7 మార్లు అంటే 13 అధ్యాయం వచ్చిందనుకోండి ఒకసారి చదవాలి, 12 అధ్యాయం అయితే 2 సార్లు, 11 అధ్యాయం అయితే 3 సార్లు, 10 అధ్యాయం 4 సార్లు, 9 అధ్యాయం 5 సార్లు, 8 అధ్యాయం 6 సార్లు క్రమంగా మనము పఠించి అంతమున 7వ అధ్యాయమున 2 మార్లు పఠించాలి. ఇది శాప్తోద్ధార క్రమం అన్నమాట. మొదట మధ్యమ చరిత్ర, తరువాత ప్రథమ చరిత్రను, తరువాత ఉత్తర చరిత్రను పఠించుట ఉత్కీలమనం అనబడును. మరికొందరి మతానుసారంలో కీలకమున చూపిన విధంగా దదాతి ప్రతిగృహ్ణాతి అను నియమానుసారంగా బహుళ అష్టమి లేదా చతుర్దశి తిథిన దేవికి సర్వస్వను సమర్పించి ఆమె దాసుడే ఆమె ప్రసాద రూపమున ప్రతి వస్తువును ఉపయోగించుటే శాప్తోద్ధారము ఉత్కీలనం అనబడుతుంది. మరికొందరు షడంగ సహిత పారాయణమునే శాప్తోద్ధారము, షడంగ త్యాగమే శాపం అని కూడా అంటారు. కానీ శాప్తోద్ధార కర్మ తప్పనిసరి కాదు అనుమాట రహస్యాధ్యాయమున స్పష్టంగా చెప్పబడినదని మరికొందరు పండితులు చెప్తూ ఉంటారు. ఏలన ఒకే దినమున పూర్తి పారాయణ చేయలేని వారు ఒక దినము మధ్యమ చరిత్రను, రెండవ దినమున మిగిలిన 2 చరిత్రలను పఠించను. ఇంకను ప్రతి దినము నియమపూర్వకంగా పారాయణమును చేయువారు ఒకే దినమున ఒక ఆవృత్తి పూర్తి కానిచో 1 2 1 4 2 1 2 అధ్యయన క్రమమును అనుసరించి 7 దినముల పాఠాలను పూర్తి చేయవలనని రహస్యాధ్యాయం నందు చెప్పబడిన పేర్కొనబడింది అని అంటూ ఉంటారు. ఈ స్థితిలో ప్రతి దినము శాప్తోద్ధారము కీలకము చేయుట సంభవం కాదు కదా. అస్తు అయినను శ్రద్ధాళువులకు జిజ్ఞాసులకు తెలియటకు ఇచ్చట శాప్తోద్ధార విధానము ఉత్కీలన విధానము పొందపరచబడింది అనమాట. మరీచ కల్పానుసారంగా సప్తశతి శాప విమోచన మంత్రము ఈ విధంగా ఉంది. అదేంటంటే ఓం శ్రీం శ్రీం క్లీం హూం ఓం ఐం క్షోభయ మోహయ ఉత్కీలయ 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 ఠం ఠం. ఈ మంత్రమును ఆరంభమునే 108 సార్లు జపించారు, అంతమున కాదు. లేదా రుద్రయామల మహాతంత్రార్గత దుర్గా కల్పమున చెప్పిన విధంగా చండికా శాప విమోచన మంత్రములను ఆరంభమునందు మాత్రమే పఠించాలి. ఈ మంత్రములను ఇట్లుండు. అదేంటంటే ఓం అస్య శ్రీ చండికాయ బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాప విమోచన మంత్రస్య వశిష్ఠ నారద సంవాద సామవేదాధిపతి బ్రహ్మణ ఋషయ సర్వస్యకారిణి శ్రీ దుర్గా దేవత చరిత్రత్రయం బీజం హ్రీం శక్తిం శ్రీ త్రిగుణాత్మస్వరూప చండికాశాప విముక్తౌ మమ సంకల్పిత కార్యసిద్ధ్యర్థే జపే వినియోగః.
ఓం హ్రీం హ్రీం రేతః స్వరూపిణ్యై మధుకైటభ మర్దిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. తర్వాత ఇంకోటి ఓం శ్రీం బుద్ధి స్వరూపిణ్యై మహిషాసుర సైన్య నాశిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్త భవ. తర్వాత ఓం రం రక్త స్వరూపిణ్యై మహిషాసుర మర్దిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం క్షుం క్షుధాస్వరూపిణ్యై దేవవందితాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. తర్వాత నాలుగవది ఓం ఛాం ఛాయా స్వరూపిణ్యై దూత సంవాద్యన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శం శక్తి స్వరూపిణ్యై ద్రోమలోచన ఘాతిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం త్రుం తృషాస్వరూపిణ్యై చండముండవధకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఏడవది ఓం క్షాం క్షాంతి స్వరూపిణ్యై రక్తబీజ వధకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం జాం జాతి స్వరూపిణ్యై నిశుంభ వధకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. తొమ్మిదవది ఓం లం లజ్జాస్వరూపిణ్యై శుంభవధకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. పదోది ఓం శాం శాంతి స్వరూపిణ్యై దేవస్తుతై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శ్రం శ్రద్ధాస్వరూపిణ్యై సకల ఫలధాత్రై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం కాం కాంతి స్వరూపిణ్యై రాజవరప్రదాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం మాం మాతృస్వరూపిణ్యై అనర్గళ మహిమ సహితాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. 14. ఓం హ్రీం శ్రీం దుం దుర్గాయై సం సర్వైశ్వర్యకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం ఐం హ్రీం క్లీం నమః శివాయై అభేద కవచ స్వరూపిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ.
16. ఓం క్లీం కాళ్యై కాళీ హ్రీం ఫట్ స్వాహై స్వాహాయై ఋగ్వేద స్వరూపిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. 17. ఓం ఐం హ్రీం క్లీం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యై త్రిగుణాత్మికాయై దుర్గాదేవ్యై నమః. ఇత్యేవం హి మహామంత్రాన్ పఠిత్వా పరమేశ్వర చండీపాఠం దివారాత్రౌ కుర్యాదేవ న సంశయః. ఏవం మంత్రం న జానాతి చండీపాఠం కరోతి యః ఆత్మానం చైవ దాతారం క్షీణం కుర్యాన్న సంశయః. ఇట్లు శాపోద్ధారము జరిపిన తర్వాత అంతర్మాత్ముక బహిర్యాత్ముక న్యాసములను చేయాలి. తరువాత శ్రీదేవిని ధ్యానించి రహస్యమును చూపిన విధంగా నవకోణ యంత్రమున మహాలక్ష్మ్యాదులను పూజించండి. దీని తర్వాత షడంగ సహిత దుర్గా సప్తశతి పారాయణమును ఆరంభమును చెయ్యవలెను. కవచము, అర్ఘల, కీలకము మరియు 3 రహస్యము ఇవియే సప్తశతికి 6 అంగములుగా అంగీకరించబడినవి. ఈ షడంగ క్రమమున కూడా మత భేదము కలదు. చిదంబర సంహితలో మొదట అర్ఘల, తరువాత కీలకము, అంతమున కవచము. చదువు విధానం కూడా కలదు. కానీ యోగ రత్నావళిలో పాఠక్రమము ఇంతవరకు భిన్నంగా ఉన్నది. దీనిలో కవచమును బీజమని, అర్ఘలను శక్తి అని, కీలకమును కీలకమని చెప్పబడింది. అన్ని మంత్రముల్లో మొదటి బీజం తర్వాత శక్తి, అంతమున కీలకము ఉచ్చరించు. అట్లే ఇచ్చట కూడా మొదట కవచ రూపమున బీజమును తర్వాత ఈ విధంగా చెప్పి అదేంటంటే అర్గలం కీలకం చాదౌ పఠిత్వా కవచం పఠేత్ జప్యా సప్తశతి పశ్చాత్ సిద్ధి కామేన మంత్రిణ. కవచం బీజమదిష్ట మర్గల, కవచం బీజ మదిష్ట మర్గల శక్తిరుచ్యతే. కీలకం కీలకం ప్రాహుః సప్తశత్యా మహామనోః యథా సర్వమంత్రేషు బీజశక్తి కీలకానాం ప్రథముచ్చారణం తథా సప్తశతి పఠేపి కవచార్ఘల కీలకానాం ప్రథమం పాఠస్యాత్. ఈ విధంగా అనేక తంత్రములు అనుసారముగా సప్తశతి పాఠక్రమము పలు విధంగా లభించు వస్తుంది. ఈ పరిస్థితుల్లో తమ తమ ప్రాంతముల నుండి పాఠక్రమమును తమ తమ సంప్రదాయానుసారంగా ఉన్న దానిని అనుసరించుట మంచిది. అర్గలారూప శక్తిని చివరగా కీలక రూప కీలకమును క్రమంగా పఠించాలి. ఇచ్చట ఈ క్రమ రూపమునే అనుసరించబడింది. తర్వాత విందాము. ఇంకా మనము అమ్మవారి యొక్క అర్గల స్తోత్రం గురించి, తర్వాత నవార్ణ విధి గురించి, తర్వాత అమ్మవారి యొక్క కవచం గురించి ఇవన్నీ కూడా మనము విందాము. తర్వాత అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహ కటాక్షములు అందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.